పవన్ కళ్యాణ్ సార్ అంటున్నాడు, నేను రీమేకులు చేసినందుకు మీరు నన్ను తిట్టారు కదా, రీమేకులు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్తాను కాసుకోండిరా అంటూ చెప్పాడు. పార్టీకి సపోర్ట్ కోసం డబ్బు కావాలి. ఫ్లాప్ సినిమా డైరెక్ట్ తెలుగు సినిమా చేస్తే ఒకవేళ ఫ్లాప్ అయితే డబ్బులు రావు, నిర్మాతకి నష్టం, నాకు నష్టం, నాకు నెక్స్ట్ సినిమా ఉండదు. అంటే తెలుగు ఇండస్ట్రీలో ఇది ఒక కామన్ పాయింట్. సినిమా ఫ్లాప్ అయితే ఆడు స్టార్ హీరో అయినా సరే నెక్స్ట్ సినిమా ఉండదు, ఇలాగే ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ హిట్ అయిన సినిమాని రీమేక్ చేస్తే హిట్ అయిన సినిమానే కాబట్టి పాటలు పద్యాలు మార్చుకొని ఫైట్లు గట్రా చేంజ్ చేసుకొని సినిమా తీసేస్తే సినిమా సూపర్ డూపర్ డీలక్స్ కెవ్వుకేక పిచ్చికేక హిట్ అవుతుంది. కాబట్టి నాకు డబ్బులు వస్తాయి, నిర్మాతకి డబ్బులు వస్తుంది, దర్శకుడికి పేరు వస్తుంది, మళ్ళీ ఇంకో సినిమా కూడా చేయొచ్చు, అది కూడా రీమేకే. అందుకని రీమేకులు చేశాను. ఈ రీమేక్ సినిమాల వల్ల వచ్చిన డబ్బులన్నీ పార్టీని బలోపేతం చేయడానికి వాడాను, నాకు ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం నేను వాడాను, అందుకే రీమేకులు చేశాను అని చెప్పాడు. మరి చిరంజీవి గారు ఎందుకు చేశారో రీమేక్లు అంటే ఈ డౌట్ చాలామందికి ఉండింది. నేను దాన్ని కూడా నా స్టైల్లో జస్టిఫై చేసి చెప్పా. మీరు ఒక హోటల్కి వెళ్ళి టీ తాగుతారు, టీ బాగలేదనుకో, టీ బాగా చెయ్యి, ఉప్పు ఎక్కువై, చక్కెర ఎక్కువై అని వాళ్ళకి చెప్తామా? చెప్పము. వేరే హోటల్కి వెళ్ళి టీ తాగుతాం. సినిమా విషయంలో కూడా అంతే. వాళ్ళు టైం ఇచ్చి కాల్ షీట్లు ఇచ్చి సినిమా చేయించుకుంటారు. వీళ్ళ స్టార్డమ్ని డైరెక్టరు ప్రొడ్యూసరు వాడుకుంటారు. సినిమా బాగలేకపోతే ఎలా వేరే డైరెక్టర్కి ఇచ్చుకుంటారు. ఇదే చిరంజీవి గారి ఫార్ములా కూడా. కానీ ఇంత పెద్ద స్టార్ అయిన తర్వాత కూడా తెలుగు రైటర్లకి అవకాశం ఇస్తే బాగుండు అన్నది నా ఉద్దేశం. అందుకే కొంచెం కొంచెం అలా అది ఏమో నాలాంటి రైటర్లు తొక్కడా చిరంజీవి గారికి బొంగు భోజనం అసలు లెక్కలకు కూడా ఉండదు. ఇదనమాట స్టోరీ. రీమేకులు ఎందుకు చేసినట్టు డబ్బు కోసం. డబ్బు ఎలా వస్తుందంటే ఆల్రెడీ హిట్ అయిన సినిమా కాబట్టి వీళ్ళ స్టైల్లో వీళ్ళు చేస్తారు కాబట్టి డబ్బులు తప్పకుండా వస్తాయని గ్యారంటీ ఉంటుంది. అదే ఒరిజినల్ కంటెంట్ అనుకో ఏమో పోతే, ఇప్పుడు మా అమ్మ పప్పు చేస్తుంది, మా అమ్మ చేసిన స్టైల్లోనే నేను చేశాను అనుకో ఖచ్చితంగా టేస్ట్ బాగుంటుంది. నేను సొంతంగా ఏదైనా చేశాననుకో హరి ఓం శక్తి పరాశక్తి పోతుంది, పోతే పస్తుండాలి. ఇదే ఫార్ములానే చిరంజీవి గారిది, పవన్ కళ్యాణ్ గారిది, అందరిది కూడా. నాగార్జున రీమేకులు చేశాడు, వెంకటేష్ బాబు రీమేకులు చేశారు, తెలుగుదనం ఉట్టిపడే మా అన్నయ్య మోహన్ బాబు గారు కూడా రీమేకులే చేశాడు. ఆయన చెప్పుకునే పెదరాయుడు సినిమా కూడా నట్టమై రీమేక్ అది.